Divine sign, దైవ సంకేతం. గురువారం సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యెషయా అరవై ఒకటి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఈనాటి దైవాంశము లెమ్ము తేజరిల్లుము. యెషయా అరవై మూడు. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. ఈ వాక్య భాగం దేవుని ప్రజల పునరుద్ధరణ మరియు మహిమను గురించి ప్రవచిస్తున్నది. నిద్రాణ స్థితిలోను అంధకారంలోనూ ఉన్న వారిని మేల్కొల్పుటకై లెమ్ము తేజరిల్లుము అని, దేవుని మహిమ వలన వెలుగు పొంది ప్రకాశించుము అని ఉత్తేజపరుస్తున్న వాక్య భాగమిది. మన నిరాశ, నిస్పృహ, నిస్సహాయతల నుండి బయటపడి దేవుని శక్తి, మహిమ, తేజస్సు, కాంతి మనలోకి ప్రవహించుట ద్వారా నూతన జీవితాన్ని పొందుటకై ఇవ్వబడిన ప్రోత్సాహకరమైన పిలుపిది. దేవుడు తన ప్రజలను విమోచించుటకై ఆయన తన మహిమ తేజస్సును వారిపై ఉదయింపజేస్తాడు. కారు చీకటిలో నుండి, అంధకారములో నుండి తన ప్రజలనందరినీ తన ఉదయ కాంతిలోనికి నడిపింపజేసే తన రక్షణ ప్రణాళిక ఇది. దేవుడు తన ప్రజలను రక్షించే ప్రణాళికలో ప్రజలంతా ఆయన వెలుగులోనికి నడిపించబడుదురు. జనులందరి ఎడల దేవుడు కలిగి ఉన్న ప్రేమను బట్టి వారు ఆకర్షితులై ఆయన వెలుగులో తేజరిల్లుదురు. మనుషులందరూ మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని బైబిల్ చెప్తుంది. ప్రకటన ఇరవై ఒకటి ఇరవై మూడులో ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు, దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రె పిల్లయే దానికి దీపము అని వ్రాయబడి ఉంది. జనములు దాని వెలుగునకు సంచరింతురు, భూరాజులు తన మహిమను దానిలోనికి తీసుకొని వత్తురు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఎఫెసీ ఐదు పద్నాలుగు. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. దేవుడు మనల దీవించి తన మహిమ మనపై ఉదయింపజేసి మనల తేజరిల్లజేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, వెలుగై ఉన్న దేవా, నీ వెలుగు మాపై ప్రకాశింపజేసి నీ ఉదయకాంతి మాపై ప్రసరింపజేయుము. నీ తేజస్సు మాపై కుమ్మరించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.